కూడా ఇక్కడ హాజరైన మరి మా ఇంట్లో అధికారి పండి వల్ల వచ్చే తలకి చేసిన హౌస్ అధికారి మా ఫాదర్ మీద కూడా అక్కడున్న ప్రజలందరూ కూడా సామరస్యంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఎలాంటి సంకోచం లేకుండా ఒక నిరభయ వాతావరణంలో ఓటు వేసుకునేటట్టు ప్రయత్నిస్తూ ఉన్నాం అదే భాగంగా ఈరోజు ఈ శ్రీ రెవెన్యూ విలేజ్కి రావడం జరిగింది ఇక్కడ కూడా అందరూ కూడా మంచిగా ఎలాంటి భయం ఆందోళన లేకుండా మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటూ అలాగే దీన్ని ఉద్దేశించి ఇంతకుముందు ఇక్కడ సిఆర్ ఎస్ఎస్బీ కంపెనీస్తో కవాత్తు కూడా చేయడం జరిగింది అలాగే ఇక్కడే కాకుండా మనకి దాదాపుగా కొన్ని కొన్ని విలేజెస్ని మనం కొన్ని సమస్యాత్మక విలేజెస్గా గుర్తించడం జరుగుతూ ఉంటుంది అది మీ అందరికీ తెలిసిందే ప్రతి లో కూడా కొన్ని లో అంటే అక్కడ గొడవ జరుగుతుందని కాదు గొడవ జరిగే ఆస్కారం ఉన్నది ఏమైనా గొడవ జరిగితే కొంచెం ముందుగానే మనం వాళ్ళతో మాట్లాడి అక్కడ ప్రజలందరికీ కూడా ఒక అండగా ఉన్నాము భయం లేక భయం ఎలాంటి భయం కానీ ఎలాంటి సంకోచం లేకుండా ఓటు వేసుకునే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం కాబట్టి ఆ ప్రకారంగా ఈ విలేజ్లో కూడా ఈ కంపెనీస్తో కవాత్తు కూడా చేయడం జరిగింది సో ఇప్పుడు రీసెంట్గా ఏమైంది రీసెంట్గా మనకు వచ్చిన కొన్ని దీన్ని బట్టి ఇక్కడున్న ప్రజలు కొంచెం నిర్భయంగా ఎలాంటి సంకోచం లేకుండా ఓటు వేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది సో వీరందరూ కూడా కొన్ని కొన్ని సమస్యలు ఇవన్నీ వ్యక్తం చేస్తూ ఉంటారు సో దీన్ని ఎవరు కూడా వేరే విధంగా తీసుకోకుండా అందరూ కూడా సామరస్యంగా ఉండాలనేది మా ఒక కోరిక ఇప్పుడు బైండ్ ఓవర్స్ అని ఒక ఇష్యూని తలెత్తారు సో బైండ్ ఓవర్ చేస్తున్నామని తన ఉద్దేశం మీరు తప్పు చేశారని కాదు తప్పు చేస్తారని కూడా కాదు ఇక్కడ మీరు ఎలాంటి ఒకవేళ ఏదైనా సంఘటన జరిగితే మీరు పెద్ద మనుషులు కాబట్టి మీరు అందరి తరఫున మీరు లీడర్స్ కాబట్టి ఇక్కడ మీరు అందరికీ అందరి తరఫున కూడా ఎలాంటి సంఘటన ఎలాంటి జరగకుండా చూసిన బాధ్యత మీరు తీసుకుంటారన్న ఉద్దేశంతో మీకు ఫైండ్ ఓవర్ చేయడం జరిగింది తప్ప అంతేగాని గొడవలు చేసిన మన జిల్లా కలెక్టర్ అభిషేక్ గారికి ఆర్టీఓ గారికి డిఎస్పీ గారికి ఆర్ఓ గారికి ఇతర సిబ్బంది గ్రామ ప్రజలందరికీ కూడా పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం మన అందరికీ తెలుసు రాబోయే జనరల్ ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకి మేత స్పీకర్కి ప్రభుత్వం ఇక్కడికి విచ్చేసిన కందులవారుపల్లి ప్రజలకి నెట్టపల్లి ప్రజలకి అలాగే మొత్తం రెవెన్యూ గ్రామం పరిధిలో ఉన్న ఏడు గ్రామాల ప్రజలకి అందరికీ నమస్కారం మొదటిగా నా పేరు అభిషేక్ కిషోర్ జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకొని మూడు నెలలు అవుతుంది మొదటిసారిగా చిక్వేలి మండలానికి వస్తున్నాను మీ గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది మొదటి విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు మీ గ్రామంకి వచ్చామంటే ఎలక్షన్ పరిధిలో ఏదో గొడవలు జరిగిపోతున్నాయి ఈ గ్రామంలో అంతా సాఫీగా చేయాలి అన్న ఉద్దేశం కాదు ఈ ఎలక్షన్ అనే ప్రక్రియలో మనకు జిల్లాలో పదహారు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మనం రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలో కడప జిల్లా రెండు మండలాలు సిద్ధావం ఒంటిమింటా కూడా కలుపుకుంటే సుమారు పదహారు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మనకు ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం ఉంది దీంట్లో రేపు పొద్దున మే పదమూడు జరగబోయే ఎలక్షన్లో సుమారు ఒక పన్నెండు వేల మంది గవర్నమెంట్ అధికారులు పాల్పంచుకుంటారు అలాగే దేశంలో చూస్తే మనకు వంద కోట్ల ప్రజలుంటారు సుమారు ఒక ఎనభై కోట్ల ఓట్లు ఉంటాయి దీంట్లో పది కోట్ల మంది కలిసి పని చేస్తే మన దేశంలో ఈ ఎలక్షన్స్ ప్రక్రియ అనేది సాఫీగా జరుగుతుంది ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎలక్షన్స్లో ప్రపంచంలోనే అతి పెద్ద ఎక్సర్సైజ్ మనం భారతదేశంలో చేసే ఎలక్షన్ ప్రతి దానికి ప్రాపర్ ప్రొసీజర్ మనకు స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి తన ఓటు హక్కును సరిగ్గా వినియోగించుకోవడానికి ఎన్ని రకాల చర్యలు తీసుకోవాలో చాలా అధునాతన విధంగా ఇంతకుముందు బ్యాలెట్ బాక్సుల్లో వేసేవాళ్ళు మీరు చాలా మంది బ్యాలెట్ బాక్సుల్లో ఓటు వేస్తుంటారు ఇప్పుడు మెషిన్తో వేస్తున్నారు ఇప్పుడు ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉందో దాని అంతా ఉపయోగించుకుంటూ ఎలక్షన్స్ని చాలా సాఫీగా చేసే విధంగా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంటుంది అలాగే తీసుకుంటూ వచ్చాము రాబోయే ఎన్నికల్లో కూడా అన్ని రకాల చర్యలు తీసుకొని ఎలక్షన్స్ సాఫీగా చేస్తాము వీటి ప్రక్రియలో ఇలా సాఫీగా చేయాలి ఇంత ఎఫర్ట్ పెట్టిన తర్వాత కొన్ని గ్రామాల్లో కొన్ని పోలింగ్ స్టేషన్స్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని వల్లబల్ పోలింగ్ స్టేషన్స్ అని ఒక అనాలిసిస్ ఒక చేయాల్సి ఉంటుంది అలా క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా మనం సుమారు ఒక నాలుగు వందల చిల్లర పోలింగ్ స్టేషన్స్ మన జిల్లాలో ఐడెంటిఫై చేశాం అలాగే వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ చూసుకుంటే ఇంకొన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అలా చూసినప్పుడు కొన్ని పరిస్థితుల దృశ్యా అంటే ఉన్న పాపు ఏదో ఎవరో కంప్లైంట్ ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి కలెక్టర్ గారు వచ్చారు లేకపోతే ఎస్పీ గారు వచ్చారు అనుకుంటున్నారు అలాంటి వాటికి ఎటువంటి తావు లేదు మీ గ్రామంలో గతంలోనూ పీస్ఫుల్ గా జరిగింది రాబోయే ఎన్నికల్లో కూడా చాలా పీస్ఫుల్గా పోలింగ్ స్టేషన్లో ఎన్నికలు జరుగుతాయని నాకు వ్యక్తి నమ్మకం ఉంది సో కందులవారు పల్లిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగవు మొదటిగా అలాగే ఇంకొకటి ముఖ్య కారణం ఏంటంటే చాలా మంది ఇటు సైడ్ ఏడు మనకు గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఏడు గ్రామాల్లో ఒకటి రెండు గ్రామాల ప్రజలు సపరేట్ పోలింగ్ స్టేషన్ కావాలని అడిగి ఉన్నారు అలా మనకు జిల్లాలో చాలా చోట్ల రిక్వెస్ట్లు వచ్చాయి కొన్ని అడిషనల్ పోలింగ్ స్టేషన్స్ పెట్టాము కానీ మన దగ్గర సరిపడా ఓట్లు లేకపోవడం వల్ల స్ప్లిట్ చేయడం అనేది జరగలేదు పదహైదు ఓట్లు దా పదహైదు వందల ఓట్లు దాటితే కనుక కొత్త పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే ఎర్లీగా కొంచెం మనం ఫైనల్ పబ్లికేషన్ ఎలక్ట్రల్ గ్రూప్ పబ్లికేషన్ అవ్వక ముందు ఉన్నట్ ఉన్నట్లయితే చేసి ఉండే అవకాశం ఉంది సో ఈ ఎలక్షన్లో మనం ఇప్పుడు చేయలేని పరిస్థితిలో ఉన్నాము సో వచ్చే ఎన్నికల టైం నాటికి మనం సపరేట్ పోలింగ్ స్టేషన్ అవసరం అనుకుంటే కూడా దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు దానికి సంబంధించిన ఫీజిబిలిటీ కూడా డెఫినెట్గా వెరిఫై చేస్తాం ఈ పోలింగ్ పార్టీస్కి ఎలక్షన్ డ్యూటీలో ఉన్న అధికారులు ఉంటుంది సో ఏమన్నా ప్రాబ్లం జరిగినా తెలుసుకునే సామర్థ్యం కూడా ఈ అధికారులకు ఉంటుంది సో జనరల్గా రొటీన్ గా జరిగే అడ్మినిస్ట్రేషన్ రొటీన్ గా జరిగే డెవలప్మెంట్ వర్క్ ఎన్నికలకి చాలా సామరస్యం చాలా డిఫరెన్స్ ఉంటుంది మీరు ఆ విషయం అర్థం చేసుకోండి జనరల్గా పలుకుబడి ఉన్న వాళ్ళు చెప్తేనే అవుతుంది లేకపోతే మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఊర్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ఉంటుంది ఇప్పుడు పలుకుబడి ఉన్నవాళ్ళు పలుకుబడి లేని వాళ్ళు అందరూ ఒకటే ఎలక్షన్ సమస్య ప్రతి ఒక్కరికి ఒకటే కదా ఒకటి ఉంటుంది ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య ప్రాభవాన్ని నిలబెడతామని మతం జాతి కులం వర్గం భాష ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము థ్యాంక్